South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అంటే ఏం చేస్తారండి?
ఇంట్లో
ఇంట్లో షూట్ చేస్తారు, వర్క్‌కెళ్తారు. వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో you read books.
ఇంట్లో చాలా పనులున్నాయండి. ఇంట్లో చాలా పనులున్నాయి.
అవునా? అమ్మ బాబోయ్!
నేను ఇవాళ మార్నింగే ఒక 2 గంటలు గార్డెనింగ్ చేశాను.
Is it?
ఒక 2 గంటలు వర్కౌట్ చేశాను ఇక్కడికొచ్చే ముందు. 2 గంటలు మా లాన్‌లో అందరూ కలిసి గార్డెనింగ్ చేసాం. మొక్కలంతా చూసుకుంటూ ఏదో చేస్తాను నా ఇంట్లో. నాకు I like gardening, I like working out. లేకపోతే నా హోమ్ థియేటర్‌లో పడుంటాను. లేకపోతే నా కుక్కలతో ఆడుకుంటూ ఉంటాను. సో, అలా టైం గడిసి 2 ఉన్నాయి.
ఎన్ని కుక్కలున్నాయి మీ దగ్గర? ఆ!
2. In fact it's one of their birthday today. So, వాడికి ఒక చిన్న మంచి ఒక మటన్ పీస్ ఇచ్చి వచ్చాను నేను. <laughs> యాహ్!
<laughs> ఓకే. సో, ఇప్పటి వరకు మీ కెరియర్‌లో మీతో పాటు వర్క్ చేసిన associate directors, assistant directors or the cinematic crew ఎవరినైనా తీసుకోండి.
yeah! హ్మ్.
మీరు మీ జర్నీ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు మీతో స్టార్ట్ అయ్యి, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వేరే లెవెల్‌లో, వేరే పొజిషన్‌లో అంత దాకా ఎదిగి, వాళ్ళతో స్టిల్ మీరు టచ్‌లో ఉండి ర్యాపో ఉన్న వాళ్ళల్లో if you have to name few among them ఉన్నారా?
హ్మ్.
ఎవరినని చెప్తారు? Who is still very close to you and you just have that rapport. Any time call, any time message. Apart from Mahesh Babu గారు మాకు అర్థమవుతుంది. అపార్ట్ ఫ్రమ్
లేదు. Even Mahesh also I don't disturb him and all అండి. అప్పుడప్పుడే నేను we don't meet as often as we used to. But నిన్నే నేను మెసేజ్ పెట్టాను. లైక్ anaganaga అంటే he's holidaying somewhere. So like I just messaged him. నేను ఎక్కువ డిస్టర్బ్ చేసే రకం కాదు. ఇది ఈ సినిమా రిలీజ్ అయింది నాది.
ఫ్రెండ్స్ మధ్యలో డిస్టర్బెన్స్ ఎందుకుంటుంది sumanth గారు?
లేదు. I'm like that అండి. నేను కూడా ఇప్పుడు నాకు ఎంత డియర్ ఫ్రెండ్స్ అయినా కూడా నేను I don't see them or talk to them regularly.
హ్మ్.
Like అవసరమైనప్పుడు కలుస్తాము. లైక్ మిస్ అయినప్పుడు కలుస్తాము. But see, I'm kind of a private person. I'm an introverted person. I like doing my thing. And I let my other friends also do their thing. But just మార్నింగే నేను మహేష్‌కి మెసేజ్ పెట్టి చెప్పాను. ఈ cinema got very good reception. Chance దొరికినప్పుడు చూడు అని అలా I'm in touch with them. Like but at the same time I like to give everybody space.
అది బేసికల్‌గా that is Sumanth గారు. So you give your space and you maintain your space.
Yeah! Yeah, because I like my space.
Exactly. That's what I meant to say.
<laughs> I like my space. I understand my space. Like I understand the value of my space. అందుకనే I understand the value of their space also.
కాబట్టి
ఇప్పుడు సో నేను ఎప్పుడు నేను ఎక్కువ లైక్ అందరికీ నేను లైక్ I said ఒక స్పేస్ ఇస్తాను. హ్మ్.
సో akkineni గారి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చిన హీరోస్ అందరి గురించి మాట్లాడితేనండి, Akhil గారికి he has the maximum amount of that massy craze.
Yeah!
In fact cinema రిలీజ్‌కి ముందర కూడా people had huge expectations about him.
Yeah! Yeah!
But later on planning విషయంలో కొంచెం అటు ఇటు అవ్వడము.
Yeah! Yeah!
ఇప్పటికి కూడా if he seriously thinks he want to come back or his comeback trials ఏమన్నా చేసినా people will be ready to reflect those huge numbers.
Yeah! Yeah!
ఎక్కడ ప్లానింగ్ తగ్గుతుంది అన్నది మీ పాయింట్ అండి. What you have to say about that?
It's hard to say అండి. Like it's hard to comment about that. But డెఫినెట్‌గా లెనిన్ ఖచ్చితంగా చాలా కష్టపడి he will definitely bounce back and make it big అనేది నా ఆశ కూడా కాదు, నా నమ్మకం కూడా.
చాలా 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 క్లాసీగా, చాలా హాయిగా చెప్పారు. డెఫినెట్లీ పాజిటివ్‌గానే అనుకుంటారు అందరి గురించి.
<laughs>
నాగేశ్వరరావు గారు, akkineni నాగేశ్వరరావు గారి పోలికలు ఉన్న అంటే from the people, from the heroes of Akkineni family చూసుకుంటే మీలో స్పష్టంగా కనిపిస్తాయి. చాలా ఎక్కువ శాతం. సో తాతగారిని అనుసరించే ప్రాసెస్ కానీ, లేకపోతే ఆయన దగ్గర నుంచి యాక్టింగ్‌లో ఇలాంటి జిమ్మిక్స్ తీసుకొని probably this will work for me అని మీరు అనుకోని ఇంబైబ్ చేసుకున్న క్వాలిటీస్ కానీ, ప్రాక్టీసెస్ కానీ ఏమైనా ఉన్నాయా?
నేను ఆయన్ని ఎప్పుడూ ఇమిటేట్ చేయటానికి లైక్ imitation కాదు.
ఇమిటేషన్ అంటే not actual ఇమిటేషన్ అండి. Because he's proved successful. ఆయన నుంచి మనం కొన్ని నేర్చుకుంటాం. కొన్ని మనం మనకి ఇష్టమైన వాళ్ళ నుంచి కొన్ని తెలియకుండా ఫాలో అయిపోతాం చూసారా?
నేర్చుకుంటాం అంటే యాహ్! అంటే నేర్చుకుంటాం అంటే like basic things like discipline, simplicity and just being empathetic and nice. నేను ఆఫ్ the screen విషయాలు నేను చాలా నేర్చుకున్నానండి.
లైక్?
అలా ఆటోమేటిక్‌గా చెప్పాను కదా! Like being simple, being grounded and అందరితో బాగా చక్కగా మాట్లాడటం ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను బేసిక్‌గా. సినిమాలకొస్తే like his style is legendary. His aura is legendary. ఇప్పుడు తెలియకుండా ఎక్కడొక్కడ పోలికలు ఉంటాయండి. ఎందుకంటే నేను చాలా సార్లు చెప్పాను. నేను మా అమ్మలాగా ఉంటాను. నేను I'm a print of my అమ్మ and my అమ్మ is a print of my తాత. సో అక్కడి నుంచి ఆటోమేటిక్‌గా వచ్చింది. బట్ యాక్టింగ్ పరంగా వస్తే నేను ఆయన్ని ఫాలో అవ్వటానికి ప్రొఫెషనల్‌గా నేను ఎప్పుడు ఏమి అనుకోలేదండి. I just he also me style మీకే ఉండాలని always expressed it to us. నేను కూడా అలాగే ఫాలో అయ్యానండి.
మీ ఫ్యామిలీలో most honest critic who is also very brutal in telling his expressions or opinions. ఇక్కడ డెఫినెట్‌లీ నువ్వు చేసుండొచ్చు అనేట్లాగా. You understand what I mean.
Yeah!
ఆ లెవెల్‌లో చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఉన్నారు.
అవునా? అంత అంత మొహం మీద చెప్పేవాళ్ళు.
ఎందుకు అంటే My sister Supriya, my మామ నాగ్ మామ, వాళ్ళిద్దరూ చెప్తారు నాకు. ఏదన్నా తేడా ఉంటే లైక్ ఇంకా బెటర్‌గా చేయాలనుకుంటే ప్రేజ్ చేస్తారు. సమానంగా ప్రేజ్ చేస్తారు. బట్ ఏమన్నా క్రిటికల్‌గా చెప్పాలనుకున్నా కూడా చెప్తారు.
ఎక్కడ చెప్పారండి nagarjuna గారు? ఏ ఇన్‌స్టెన్స్‌లో చెప్పుండొచ్చు మీకు?
ప్రాబబ్లీ ఎర్లీ స్టేజెస్ ఆఫ్ యాక్టింగ్‌లో కొంచెం like probably asked me to speak little faster.
Dialogue delivery అప్పుడా?
Dialogue delivery like కొన్ని ఎక్కువ చెప్పేవాడు కాదు. బట్ But whenever he noticed something was కొన్ని సినిమాల్లో అంటే ఒక స్టేజ్ అయిన తర్వాత, like he just let me be. But నేను చేసే ఇనిషియల్గా, like the first 4-5 years, the first 4-5 years he was very active in my career.
ఇనీషియల్‌గా డెఫినెట్‌లీ.
But దాని తర్వాత everyone gets busy in their own thing కాబట్టి, but if he saw anything, if I went and asked him for advice, he'll definitely give me constructive advice అండి ఎప్పుడు.
సో, లోకేష్ కనకరాజ్ గారి నెక్స్ట్ మూవీలో nagarjuna గారు కూలీ మూవీలో విలన్‌గా చేస్తున్నారు.
Yeah! Wow! I don't know exactly what he's doing, but his look మాత్రం is fabulous. Like his hair style and his look is just tremendous. I just love his look in Coolie. Yeah!
అసలు విలన్‌గా చేస్తున్నారు అన్న వెంటనే ఆ!
అది మీకు క్లియర్‌గా తెలుసా అది మీ విలన్ అని?
ఏమో అనుకుంటున్నాం.
నాకు తెలీదు.
చూసిన దాన్ని బట్టి. అదేమన్నా కొంచెం మీరేమన్నా చెప్తారేమో అన్నది ఒక చిన్న ఆశ.
నాకసలు ఏం తెలీదండి. నాకు నిజంగా ఏం తెలీదు. తెలియాలని కూడా లేదు. ఒకేసారి చూస్తే బావుంటుంది కదా అని.
ఆహా! తెలియాలని కూడా లేదు. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతాను. మనం ఎంత లాగాలని గింజుకున్నా అక్కడ వర్కౌట్ అవ్వదు.
<laughs>
అది sumanth గారు.
సారీ అండి. I am not the best.
ఛీ! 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 భలేవారే, భలేవారే, భలేవారే.
<laughs> నాకు నిజంగా తెలీదు.
I'm just trying to pull your leg అంతే.
నాకు నిజంగా తెలీదు. అంటే మాకు మా అందరికి ఏంటంటే మాకు జనరల్‌గా తెలుస్తుంది.
ఇప్పటిదాకా ఏదో
ఓకే. నాగ్ మామ ఈ సినిమాలో చేస్తున్నాడు, ఆ సినిమాలో చేస్తున్నాడు. అది we generally know about his projects, his business ventures. Same మాకు కూడా. అంటే he knows, okay, నేను anaganaga ఒక సినిమా చేస్తున్నాను. అంటే స్పెసిఫిక్ డీటెయిల్స్ మాకు తెలీదు. ఆయన కెరియర్ గురించి నాకు తెలీదు. స్పెసిఫిక్ డీటెయిల్స్ ఒక చిన్న సర్ప్రైజ్ ఎప్పుడు ఉంటుంది. He was like so pleasant.
ఎక్కడో బయట వాళ్ళం, ఎక్కడో ఆడియన్స్ మాకే ఒక పాయింట్ తెలిసినప్పుడు మీకు ఇంకొంచెం డీప్‌గా తెలిసే ఆస్కారం ఉందేమో అని ఆశ.
ఆ! అయ్యో! నేను చెప్తున్నానండి. మా మామయ్య ప్రొఫెషనల్ కెరియర్ గురించి నిజంగా తెలుసుకోవాలంటే ఆయన ఫ్యాన్స్‌నే అడగాలి. ఆయన ఫ్యాన్స్‌కే ఎక్కువ తెలుస్తుంది నాకన్నా. అంటే ఓహ్! నాకు ఇప్పుడే తెలిసింది. ఓకే. లోకేష్ కనగరాజు సినిమాలో he may be a villain. I don't know.
We are expecting that.
I don't know.
మాకున్న ఇప్పటికి అండర్‌స్టాండింగ్‌కి అది.
I really don't know అండి.
సరే అయితే okay.
I really don't know.
Done.